మేషరాశి వారికి అక్టోబర్ 25, 26, 27, 28, 29, 30 తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అనే మాటను ఎందుకు వాడవలసి వచ్చింది? పనులన్నీ కూడా పక్కన పెట్టి 10 నిమిషాలు ఈ వీడియోని ఒంటరిగా చూడండి, లేదంటే మీకంటే దురదృష్టవంతులు మరొకరు ఉండరు అని చెప్పి చెప్పుకోవచ్చు. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటారు, కానీ చాలా చోట్ల నుంచి ఇన్ఫర్మేషన్ని సేకరించి కేవలం మీకున్న ప్రశ్నలన్నింటికీ కూడా ఈ ఒక్క వీడియోతో సమాధానం చెప్తూ మేషరాశి వారికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు ఖచ్చితంగా చూసి తీరండి. అప్పుడే మీకు మేము ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మా యొక్క చిన్న రిక్వెస్ట్ అండి, మొదటిసారి కనుక మా ఛానల్లోకి వస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం వల్ల మరికొంతమంది మేషరాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా కూడా ఉన్నట్టుంటుందన్నమాట. ఇక మేషరాశి వారికి వ్యక్తిగతంగా విషయానికి వస్తే మొదటి నుంచి కూడా చాలా కష్టజీవులు. వీరికి ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా ఎన్నో రకాలైన కష్టాలని అనుభవిస్తూ ఉన్నారని చెప్పుకోవచ్చు. కుటుంబం యొక్క బరువు బాధ్యతలన్నీ కూడా ఈ మేషరాశి వారి మీదనే పడి కుటుంబ భారం మొత్తం కూడా చిన్న చిన్న వయసులోనే మోయాల్సి వచ్చింది అని చెప్పుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అంతేకాకుండా మేషరాశి వారు చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో రకాలైన కష్టాలను స్వయంగా అనుభవించడం వల్ల ఈ యొక్క అనుభవాలన్నింటికీ కూడా వాళ్ళు పాఠాలుగా మార్చుకొని కొన్ని రకాల సమస్యలను ఇప్పటి వరకు కూడా ఆ సమస్యలు వీరి దగ్గరకు రాకుండా ఎంతో జాగ్రత్త పడుతూ కుటుంబాన్ని వీరి యొక్క బరువు బాధ్యతలను ఎంతో జాగ్రత్తగా తీసుకుని వస్తూ ఉన్నారని చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక మేషరాశి వారు వ్యక్తిగతంగా అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని చెప్పేసి అనుకునే వ్యక్తుల్లో మేషరాశి వారు ముందుంటారు. ఎందుకంటే ఎదుటి వారికి ఏదైనా కష్టం వచ్చినా, ఏదైనా ఆపద వచ్చినా కానీ ఆ కష్టం వారి నుంచి ఎలా దూరం చేయాలి, ఆ కష్టం వారు పడకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఎటువంటి సలహా ఇవ్వాలని చెప్పి ముందుగా ఆలోచించే వారిలో వీరే మొదటి వ్యక్తిగా మొదటి స్థానంలో ఉంటారని చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక మేషరాశి వారు వీరి యొక్క కుటుంబ సభ్యుల ద్వారానే చాలా మోసపోయారు. ముఖ్యంగా నా అనుకున్న వాళ్ళే వీరి చుట్టూ వీరి చేరి వీరిని అవసరాలకు వాడుకొని వీరి యొక్క అవసరాలన్నీ తీర్చుకున్న తర్వాత వీరిని దూరం నెట్టేస్తూ ఉంటారు. మళ్ళీ అవసరం వచ్చినప్పుడు వీరి దగ్గరికి రావడం, మళ్ళీ అవసరాలు తీర్చుకోవడం, మళ్ళీ దూరంగా పెట్టేస్తారు. ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉండడం వల్ల వీరి జీవితంలో ఎన్నో రకాలైన కష్టాలను, నష్టాలను పొందారు. ముఖ్యంగా ఇప్పటి వరకు మేషరాశి వారు చాలా రకాలైన జీవిత పాఠాలు నేర్చుకున్నారు అని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే వీరు చిన్నప్పటి నుంచి మన అనుకున్న వాళ్ళే ఎలా మోసం చేస్తున్నారు, వీరు ఏ రకంగా అవసరాలకి వాడుకుంటున్నారు, ఎన్నో రకాలుగా మోసం చేయాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉన్నవారు. ఇదంతా కూడా వీరికి ఇప్పటికీ ఒక్కొక్క రకంగా తెలియడం వల్ల వీరు వాటిని అన్నింటినీ కూడా అనుభవాలుగా తీసుకుని ఇకపై అటువంటి కష్టాలు అనేవి జీవితంలో రాకుండా మళ్ళీ తెలివి తక్కువతనంగా చిక్కుకుండా ఉండడానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో అన్నీ కూడా ముందుగానే వీళ్ళు నేర్చుకుంటూ ఉన్నారనమాట. కాబట్టి మునుపటి కంటే కూడా చాలా వరకు కూడా బెటర్ అయ్యారని చెప్పుకోవచ్చు. అలా అని చెప్పి మేషరాశి వారు తెలివి తక్కువవారా అని చెప్పి అనుకుంటే మాత్రం నిజంగా మీ పిచ్చితనమే అండి. ఎందుకంటే మేషరాశి వారు చాలా అంటే చాలా తెలివైన వారు. కాకపోతే నమ్మిన వారి కోసం ప్రాణమిస్తారు. ముఖ్యంగా నా అని చెప్పి అనుకున్న వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఏదైనా చేస్తారు. ఇక ముఖ్యంగా మేషరాశి వారికి ఏదైనా ఒక పని అప్పచెప్పాము అంటే కనుక ఆ పని పూర్తయ్యేంత వరకు కూడా నిద్రపోరన్నమాట. అందరూ ఒక రకంగా చేస్తారు, కానీ మేషరాశి వారు ఆ పనిలో ఎటువంటి లోటు పాట్లు లేకుండా పనిని 100% సక్సెస్ఫుల్ అయ్యేంత వరకు కూడా నిద్రపోకుండా చక్కగా పనిని 100% సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారని చెప్పుకోవచ్చు అనమాట. ఇక అంతేకాకుండా మేషరాశి వారు చూడడానికి చాలా అందంగా, చాలా ఆకర్షణీయంగా, చక్కటి రంగుతోటి, చక్కటి రూపంతో, విశాలమైన నుదురు తోటి, పెద్ద పెద్ద నేత్రాలతోటి, ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించేటువంటి మాట తీరుతోటి చాలా ఆకర్షణీయంగా ఉంటారన్నమాట. కాబట్టి వీరితో కాసేపు మాట్లాడితే ఇంకొంచెం సేపు మాట్లాడితే బాగుండు కదా అని చెప్పి అనిపిస్తూ ఉంటుందన్నమాట. అంతేకాకుండా వీరిలో మాట్లాడే వాళ్ళు కూడా మా కష్టాలు నష్టాలు వీరితో పాలు పంచుకుంటే వీరు ఏదైనా కానీ సలహాలు ఇస్తారేమో, మన కష్టాలు తీర్చడానికి ఏదైనా మార్గాన్ని చూపిస్తారేమో అని చెప్పేసి ఎప్పటికప్పుడు కూడా వీరితో కూడా డిస్కస్ చేస్తూ ఉంటారనమాట. వీరికి ఫ్రెండ్స్ సర్కిల్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్ ఆపదలో ఉన్నారన్నా కూడా సహాయం చేయడానికి ఎప్పుడూ కూడా ఒక అడుగు ముందే ఉంటారు. వీరికి ఉన్న మంచితనానికి, వీరికున్న సహాయం చేసే గుణానికి, వీరికున్న మానవత్వానికి వీరికి దైవానుగ్రహం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీరు ఏ పని చేసినా కూడా పనిలో ఖచ్చితంగా 100% సక్సెస్ఫుల్ అవుతారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మేషరాశి వారి కుటుంబానికి చాలా ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తారన్నమాట. వీరి యొక్క లైఫ్ పార్ట్నర్కి కానీ వీరి యొక్క బిడ్డలకి కానీ ఎక్కువ ఇంపార్టెంట్ అనేది ఇస్తారనమాట. ఇక ముఖ్యంగా మేషరాశి వారికి ఈ 5 రోజుల్లో కూడా అంటే 25, 26, 27, 28, 29, 30 ఈ యొక్క తేదీ తారీఖులలో వీరి యొక్క వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో చిన్న పెద్ద బిజినెస్లు చేసే వాళ్ళకైనా, టీ కొట్టు బండి, చిల్లర కొట్టు దగ్గర దిగి పెట్టుకున్న వాళ్ళకైనా కానీ వీరికి వృత్తిపరంగా చాలా అంటే చాలా కలుసుబాటుతనంగా ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. అంతేకాకుండా వీరికి అర్ధ రూపాయి వచ్చే దగ్గర అంటే అర్ధపావు పెట్టుబడి పెట్టిన దగ్గర 5 రూపాయలు లాభం వచ్చే అవకాశం కూడా కనిపిస్తున్నాయి. సానుకూలమైన పరిస్థితులు అంటే అనుకూలమైన పరిస్థితులని చెప్పుకుంటూ ఉంటారు కదండి. అలా వీరికి ఇప్పుడు అనుకూలమైన పరిస్థితి రాబోతుందన్నమాట. డబ్బు సంపాదించుకోవడానికి మంచి సమయం ఇప్పుడు ఇది వీరికి అని చెప్పుకోవచ్చు. కష్టే ఫలి, ఎంత కష్టపడతారో అంత కష్టానికి తగిన ఫలితాన్ని అయితే ఖచ్చితంగా చూస్తారు. ఇక ముఖ్యంగా కుటుంబ పరంగా విషయానికి వస్తే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. ఇక వచ్చేసి బిడ్డల పరంగా చాలా మంచి అనుకూలత ఉంటుంది. తల్లిదండ్రుల పరంగా కూడా చాలా చాలా అనుకూలత ఉంటుంది. ఎటువంటి అనారోగ్య సమస్యలు కూడా ఉండవు. భార్యాభర్తల మధ్య గతంలో కొన్ని రకాల గొడవలు జరిగినప్పటికీ కూడాను అవన్నీ కూడా ఇప్పుడు పూర్తిగా మారిపోయి ఇద్దరూ కూడా చాలా అన్యోన్యంగా ఉంటారని చెప్పుకోవచ్చు అన్నమాట.
ఇక ఓవరాల్గా చూసుకుంటే మేషరాశి వాళ్ళకి లవర్స్ పరంగా చూసుకుంటే లవర్స్ పరంగా కూడా గతంలో కొన్ని రకాలైన ఇబ్బందులు, చికాకులు, ఎడబాటు, ఒకరికొకరు మాట్లాడుకోకుండా ఉండడం ఇవన్నీ కూడా ఇప్పటివి కాదు. ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో అయితే ఇద్దరు కూడా చాలా ప్రేమగా ఉంటారు అని చెప్పి వాళ్ళకి అనుకూలమైన సమయం ఉంది అని, అనుకూలమైన సమయం నడుస్తుంది అని చెప్పి కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక రియల్ ఎస్టేట్ చేసేవారికి, సినీ రంగ పరిశ్రమలో ఉన్నవారికి, ఇంకా వచ్చేసి బంగారం బిజినెస్ చేసేవారికి కానీ వీళ్ళందరికీ కూడా చాలా చాలా సానుకూలమైన వాతావరణం అయితే కనిపిస్తుంది. అంటే వీరికి ప్రతి పరిస్థితి కూడా బాగానే ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఆ 6 రోజుల్లో కూడా వీరికి ఒక్క రోజు ప్రయాణం తగిలే అవకాశం అయితే కనిపిస్తుంది. అది కూడా వృత్తిపరంగా అన్నమాట. అంటే వాళ్ళు చేసే బిజినెస్ పరంగా, అంటే ఏది చేస్తే ఆ బిజినెస్ పరంగా కూడా వీరికి ప్రయాణం చక్కగా లాభాన్ని అందిస్తుందని కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక ఆరోగ్యపరంగా కూడా ఎటువంటి ఇబ్బందులు, చికాకులు ఉండవు. ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో వారికి వివాహ భాగ్యం కలిగే అవకాశం కూడా కనిపిస్తుంది. సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకి కూడా సంతాన భాగ్యం కలిగే అవకాశం కూడా ఉంది. కొన్ని రకాలైన సమస్యల వల్ల ఆడవాళ్ళకి సంతానం కలగక ఇబ్బంది పడుతూ ఉంటే డాక్టర్ సలహా అనేది కొంచెం గట్టిగా తీసుకొని మంచి కూరగాయలు, పండ్లు తీసుకుంటూ కాస్త బరువుని అదుపులో ఉంచుకోగలిగితే మంచిగా సంతాన భాగ్యం కూడా వీళ్ళకి ఖచ్చితంగా కలిగే అవకాశం అయితే ఈ యొక్క మేషరాశి వారికి ఖచ్చితంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక మేషరాశి వారికి నరదిష్టి అనేది చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ నరదిష్టి అనేది తొలగించుకోవడం కోసం ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళడం, శివాలయం నుంచి తెచ్చుకున్న విభూదిని ప్రతిరోజు కూడా నుదుటిన ధరించడం, స్నానం చేసే నీటిలో విభూదిని వేసుకుని స్నానం చేయటం వల్ల వీరికి ఉన్న నరదిష్టి అనేది పూర్తిగా తొలగిపోతుందన్నమాట. అంతేకాకుండా ప్రతి ఆదివారం కూడా ఉప్పు, నల్ల ఆవాలతో దిష్టి తీసుకుంటూ ఉండడం, ఎర్ర నీళ్లతో దిష్టి తీసుకుంటూ ఉండడం వల్ల కూడా వీరికి ఉన్న నరదిష్టి అనేది తొలగిపోతుందన్నమాట. ప్రతి నెల అమావాస్యకి ఇంటికి గుమ్మడికాయ తోటి దిష్టి తీసివేయడం వల్ల కూడా వీరికి ఇంటి పరంగా ఉన్న దిష్టి దోషాలు ఏవైనా ఉన్నా కూడా అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, ఆంజనేయ స్వామి వారికి తమలపాకుల మాలని సమర్పించుకోవడం, ఆంజనేయ స్వామి వారి యొక్క సింధూరాన్ని ఇంటికి తీసుకొని రావడం, ఇంటికి తెచ్చుకున్న సింధూరాన్ని ఎప్పుడైనా ముఖ్యమైన పనుల మీద బయటికి మనం వెళ్ళేటప్పుడు సింధూరాన్ని నుదుటిన ధరించడం, వీటి వల్ల కూడా మీకు నరదిష్టి అనేది నరఘోష ఉంటే అవి మీకు తొలగిపోవడంతో పాటు మీరు అనుకున్న పనులు, మీరు వెళ్ళే పనులు అనేవి సక్రమంగా సత్యంగా జరుగుతాయన్నమాట. ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, అలాగే స్వామివారికి తులసిమాలను సమర్పించుకోవడం, అంతేకాకుండా రావి చెట్టు కింద ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేయటం, పిండి దీపారాధన చేయడం, ఇలా రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్న చోట 12 ఒత్తులతో అఖండ దీపాన్ని వెలిగించడం వల్ల కూడా మీకు ఉన్న జాతక గ్రహ దోషాలు ఏమన్నా ఉంటే, శని దోషాలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుందన్నమాట. ఇక ఓవరాల్గా మీకు ఎటువంటి దిష్టి దోషాలు, గ్రహ దోషాలు, జాతక దోషాలు ఏమన్నా ఉన్నా కూడా ఖచ్చితంగా ఏదైనా ఒక సోమవారం రోజు పరమేశ్వరుడికి అభిషేకాన్ని చేపించే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయండి. ఆంజనేయ స్వామి వారికి పేరు మీద అర్చన చేసే ప్రయత్నం అయితే చేయండి. దీనివల్ల కూడా మీకున్న జాతక దోషాలు, గ్రహ దోషాలన్నీ కూడా నివారించబడతాయి. మీకు ఉన్న అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. అర్థమైంది కదండి. మరి మేషరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ మాత్రం ఇవ్వడం మాత్రం అసలు మర్చిపోవద్దు. మీరు చేసే ఈ యొక్క చిన్న లైక్ వల్ల మాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. అంతేకాకుండా మరికొంతమంది మేషరాశి వారికి ఈ వీడియో అనేది కూడా రీచ్ అవుతుందన్నమాట. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. పరమేశ్వరి ఆశీస్సులు, లక్ష్మీదేవి యొక్క కటాక్షం మీ మీద, మీ బిడ్డల మీద ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనో సుఖినో భవంతు.